నమస్తే, నేను సంధ్య, న్యూ ATP ఛానల్ న్యూస్ కి స్వాగతం. అనంతపురం జిల్లా కేంద్రంలో పలు అభివృద్ధి పనులకు భూమి పూజ చేసి పనులను ప్రారంభించిన అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్. అనంతపురం జిల్లా కేంద్రంలో సాయినగర్ వద్ద ఒక కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలతో పలు అభివృద్ధి పనులను అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్, ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ తదితరులు భూమి పూజ చేసి శిలాఫలకాలను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ మాట్లాడుతూ ఒక కోటి ముప్పై లక్షల రూపాయలతో పలు అభివృద్ధి పనులకు భూమి పూజ చేసి పనులను ప్రారంభించడం జరిగిందని, గత ఐదు సంవత్సరాలలో అనంతపురం నగరంలో ఎక్కడ అభివృద్ధి జరగలేదని, కేవలం ధనార్జనే ధ్యేయంగా వైసీపీ పాలన ఐదు సంవత్సరాలు కొనసాగించడం జరిగిందని, నేడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనంతపురం నగరాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తున్నామని అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ, టీడీపీ రాష్ట్ర అధికారిక ప్రతినిధి మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ ఆదినారాయణ, నెట్టెం వెంకటేశులు, పలువురు తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముఖ్యంగా మా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఆయన చొరవతో ఈరోజు ఈ డెవలప్మెంట్ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. గత ఐదేళ్లలో ఇక్కడ అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో కేవలం ధనార్జనే ధ్యేయంగా, అంటే పనులు చేయకోకుండా చేసిన నాసిరకం పనులతో ధనార్జనే ధ్యేయంగా గతంలో ఎమ్మెల్యే కానీ మేయర్ కానీ ఇక్కడ చేయడం జరిగింది. ఈరోజు మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు ఇరవై తొమ్మిదో డివిజన్లో కోటి ముప్పై లక్షల రూపాయలతో సీసీ రోడ్ అయితేమి, తర్వాత ఎన్క్యాంప్ ఫండ్స్ అయితేమి, డ్రైన్లు అయితేమి ఈరోజు ఇక్కడ ఏర్పాటు జరిగింది. గతంలో ఇరవై ఇరవై తొమ్మిదో డివిజన్లో ఎక్కడే కానీ వర్క్ కానీ చేసిన దాఖలాలు లేవు. కానీ ఈరోజు అనంత వెంకటరామరెడ్డి గారు మాట్లాడుతున్నారు, అందరి నీళ్ళు రావట్లేదు, రెండు వేల రెండు వందల క్యూసెక్లే వస్తున్నాయి, లేకపోతే అక్కడ ఇది చేయట్లేదు, రైతుల గురించి మాట్లాడుతున్నాడు ముఖ్యంగా, లేకపోతే కోటి సంతకాల గురించి మాట్లాడుతున్నాడు. రైతు రైతు బిడ్డగా ఆ బాధలు ఏంటో మాకు తెలుసు. కనీసం మీరు ఈ రెండేళ్ల కాలంలో ఎక్కడికైనా హంద్రీ నీవా కాలం మీద పోయిన దాఖలాలు లేవు. దాదాపు మూడు వేల ఎనిమిది వందల క్యూసెక్లకు పైగా ఈరోజు అనంతపురం అనంతపురానికి శ్రీశైలం నుంచి నీళ్ళు వస్తున్నాయి జీడిపల్లి రిజర్వాయర్కి. గతంలో కేవలం రెండు వేల రెండు వందల క్యూసెక్లు మాత్రమే వచ్చేది. కేవలం వంద రోజుల కాలంలో కాలంలోనే ఎనిమిది వందల కోట్ల రూపాయలతో డబ్బులు ఖర్చు పెట్టి వైండింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేయడమే కాకోకుండా ఈ సంవత్సరం దాదాపు మూడు వేల ఎనిమిది వందల క్యూసెక్లకు పైగా నీళ్ళు వచ్చే పరిస్థితి. అంటే జీడిపల్లి నుంచి అనంతపురానికి ఒకటే కాదు, దాదాపు కుప్పం వరకు నాలుగు వందల డెబ్బై ఐదు చెరువులు నింపుకుంటూ కుప్పం వరకు తీసుకెళ్తున్నాం. ఇటేమో మడకశిర బార్డర్ వరకు, కర్ణాటక బార్డర్ వరకు నీళ్ళు తీసుకెళ్ళిన ఘనత మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి గర్వంగా తెలియజేస్తున్నాం. గతంలో నీళ్ళు ఎప్పుడు వదిలేవాళ్ళు, ఎప్పుడు మూసేసేవాళ్ళు కానీ తెలియదు. కానీ ఈ సంవత్సరం ఈ సంవత్సరం కాలంలో మేము అన్ని చెరువులకు నీళ్ళు ఇస్తూ హార్టికల్చర్కి ఉపయోగపడే విధంగా, అంటే ఇన్ టైంలో హార్టికల్చర్కి ఉపయోగపడే విధంగా ఈ నీళ్ళు ఇవ్వడం జరిగింది. ఇవే కాకుండా ఈరోజు కోటి సంతకాలు అని చెప్పేసి బయలుదేరారు. పొద్దున్న లేస్తానే కోటి సంతకాలు కోటి సంతకాలు అంటున్నారు. నేను చాలా మందిని అడిగిన విచారించాను, అమ్మ సంతకాలు పెట్టించుకుంటున్నారు కదా, ఏమన్నా వాళ్ళు వచ్చినారు సంతకాలు పెట్టమంటే పెట్టి పంపిస్తున్నాము అని. అంటే కేవలం వాళ్ళకి అవగాహనగా కల్పించకుండా మేము వచ్చినాము సంతకాలు పెట్టండి, ఏంటి పెట్టించుకుంటున్నారో కానీ తెలియదు. చాలామందిని ఎంక్వైరీ చేశాను, నాయకులు పోతానే సంతకాలు పెట్టండి అమ్మా అంటే పెట్టి పంపిస్తున్నారు. పాపం వాళ్ళు ఏమనుకున్నారంటే మాకేమన్నా లబ్ధి పొందుతారేమో, గతంలో మూడేళ్ళలో పెట్టించుకొని పోయినారు, మళ్ళీ ఏమన్నా లబ్ధి పొందిస్తారేమో అని చెప్పేసి ఏమన్నా వాళ్ళ ఆలోచనలో పెట్టడం జరిగింది. కేవలం పీపీపీ మోడల్లో మెడికల్ సీట్లు వెనక్కిపోతాయనే ఉద్దే ఉద్దేశంతో మా నాయకుడు ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు పీపీపీ మోడల్లో ఈ హాస్పిటల్స్ని డెవలప్ చేయడం జరుగుతుంది. ఇవే కాకుండా గత నెల రోజుల నుంచి తీసుకుంటే అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ నాయకుడు దాడులు ఎక్కువైనాయి. మొన్నటికి మొన్న సాకే చంద్ర అనుచరుడు మహేష్ అనే అతను ఒక లేడీని, ఒక ఎస్టీ లేడీని దుర్మార్గంగా కొట్టి హాస్పిటల్లో ఆమె చేసే పరిస్థితి. ఈరోజు కేసులు నమోదై ఊర్లు ఇచ్చే పరిస్థితి. నిన్నటికి నిన్న గోపాల్ అనే మూడో డివిజన్లో గోపాల్ అనే బోయ కార్యకర్తని, బోయ గోపాల్ని ఇష్టానుసారంగా అక్కడ ఉండే డివిజన్ కార్పొరేటర్ భర్త అలాగే కొంతమంది కలిసి పొద్దున్నే దాదాపు పది మంది కలిసి భౌతికంగా దాడులు చేశారు. అలాగే నిన్నటి రోజున హాస్పిటల్ మీద, శ్రీనివాస హాస్పిటల్ మీద వైఎస్ఆర్సీపీ నాయకులు, గతంలో పంచాయతీ చేసిన నాయకులు అనంత వెంకటరామిరెడ్డి ముఖ్య అనుచరుడు, ఆయన హాస్పిటల్ మీద దాడి చేసి దాదాపు ఐదు కోట్ల రూపాయలు నష్టం చేసే పరిస్థితి. అంటే గతంలో ఇంకా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నాడు అనుకుంటున్నారు వీళ్ళు. గతంలో ఏవైతే చేశారో అవన్నీ ఇప్పుడు కానీ కంటిన్యూ చేస్తా ఉన్నారు. కానీ మా ముఖ్యమంత్రి వర్యులు లా అండ్ ఆర్డర్ ప్రకారం నడుచుకుంటాడు. ఎవరైతే ఈ చర్యలు చేస్తున్నారో వాళ్ళ మీద ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్ ప్రకారం చర్యలు తీసుకొని ఖచ్చితంగా లోపల కూర్చో కూర్చుండే పరిస్థితి కూర్చోబెట్టే పరిస్థితి ఉంటుందని చెప్పేసి ఇంకోసారి గట్టిగా హెచ్చరిస్తూ, ఇంకొకసారి మా తెలుగుదేశం నాయకుల జోలికి వస్తే మాత్రం ఎవరిని వదిలిపెట్టే సమస్య లేదు, ఖచ్చితంగా న్యాయం ప్రకారం చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాను.